నెల్లూరు స్టోన్ హౌస్ పేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నూతన కార్యవర్గ అభినందన సభ ఆగస్టు 10వ తేదీన నిర్వహిస్తున్నట్లు దేవస్థానం చైర్మన్ గురుబ్రహ్మం, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి శేషు షణ్ముఖరావు, నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, దేవాలయం గౌరవాధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ తదితరులు తెలిపారు. దేవస్థానాన్ని అభివృద్ధి చేసేందుకు నూతన కార్యవర్గాన్ని అభినందించేందుకు దాతలకు ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పలువురు ప్రముఖులు హాజరవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు సురేష్ బాబు, జొన్నలగడ్డ మోహన్ రావు, ఆంజనేయులు, శేషారావు తదితరులు పాల్గొన్నారు.
పత్తి రవీంద్రబాబు గారు, అలాగే మాకు వైశ్యులందరికీ కూడా బాగా చురుకుగా మా వెంట ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మా వైశ్య నాయకులు స్పందన ప్రసాద్ గారు, మరి వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అంతేకాకుండా మన నెల్లూరు జిల్లా పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు, అలాగే నారాయణ సంస్థల జిఎం నాయకులు జిఎం అయినటువంటి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే Nellore corporation deputy mayor Roop Kumar గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రూరల్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు సురేందర్ రెడ్డి గారు, అలాగే మాజీ కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనం రంగమయూర్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. ఇదంతా కూడా తప్పనిసరిగా వచ్చి వీరందరిని ఆశీర్వదించి ఆ రోజు కార్యక్రమం అయిపోయిన వెంటనే 8 గంటలకి విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం తర్వాత ప్రతి ఒక్కరు కూడా విందు తీసుకొని ఆరగించి వీరందరినీ కూడా ఆశీర్వదించి పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. నా పేరు సేవు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి. ఈ యొక్క కార్యక్రమానికి నేను సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. కాబట్టి నా బాధ్యతగా నెల్లూరులో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులకి, దాతలకి అందరికి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా నమస్కారం.
సంగతి అందరికీ కూడా విదితమే.
ఈ నెల అంటే రేపు 10/8/2024 శనివారము సాయంత్రము 6 గంటలకి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం ముందర ఈ యొక్క పాలక మండలి అభినందన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు, తర్వాత దేవస్థానం జీవిత సభ్యులు, అట్లాగే ముఖ్యంగా డోనర్సు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసినదిగా మనవి చేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క దాతలకి మేము డైరెక్ట్గా ఇన్విటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మాకు పాత పాలక మండలి వారు ఇంతవరకు కూడా మాకు ఆ దాతల లిస్టు మాకు ఇవ్వలేదు. దానివల్ల మేము కొంతమందికి చాలా వరకు మేము డైరెక్ట్గా ఇన్విటేషన్ ఇవ్వలేకపోతున్నాం. వారందరికీ కూడా ఈ యొక్క పత్రికా మూలకంగా, మీడియా మూలకంగా కూడా మేము క్షమాపణ చెప్పుకుంటూ వారిని అందరినీ కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాము. తప్పకుండా ఇదే ఆహ్వానంగా మన్నించి ప్రతి ఒక్క డోనరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని, అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాము. మేము ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఆదేశానుసారము అర్బన్ ఆర్యవైశ్య సంఘం సహకారంతోనే ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవం జరిగిందని మరలా మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటూ జై వాసవి.
జై వాసవి. నా పేరు కొండా ప్రవీణ్ శంకర్. నేను శ్రీ పొట్టి శ్రీరాములు అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని. ఈ మధ్య 31వ తారీఖు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో మేము ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అది ఎలా అంటే, గతంలో ఉన్న కమిటీ ఫేక్ కమిటీ, ఎలక్షన్లో గెలిచిన కమిటీ మొత్తాన్ని తీసేసి వాళ్ళు వేరే వాళ్ళని వేసి రన్ చేస్తున్నారు. అక్కడ చాలా దుర్వినియోగమైంది. అందువలన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఎలా చేశాడో మీ అందరికీ తెలుసు. గతంలో మేము ఎన్నో ప్రెస్ మీట్లలో మీకు అందరికీ చెప్పున్నాము. ఆ విషయాలన్నీ మీకు తెలుసు. మీ ద్వారానే అందరికీ చేరవేస్తున్నాము. అదేవిధంగా ఆ రోజు కమిటీ వేశాం కాబట్టి 10 మందికి తెలియాలా ఈ విషయము అనే ఉద్దేశంతో ఈ ప్రమాణ స్వీకారానికి ఒక అభినందన సభను తోడు చేసి రేపు 10వ తారీఖు శనివారం సాయంత్రం కన్యకా పరమేశ్వరి గుడి ఆలయం ముందర మెయిన్ రోడ్లో ఒక వేదికని వేసి పెద్దలందరినీ కూడా, మన మినిస్టర్లను, మా వైశ్య నాయకులను, అలాగనే వైశ్యులను, మా కమిటీ సభ్యులను, దాతలను అందరినీ ఈ అభినందన సభకి ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అభినందన సభకి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మా కమిటీని అమ్మవారి దీవెనలు పొంది అలాగే విందు ఆరగించి పోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఇప్పుడే ఒక మిత్రుడు అడిగారు ఆ విషయము మమ్మల్ని ప్రెస్ వారు. మీకు అందరికీ తెలుసు, ద్వారకానాథు కొద్ది కాలం మాత్రమే గౌరవ అధ్యక్షుడు అక్కడ, ఒక సంవత్సరమో 1.5 సంవత్సరమో. తర్వాత కోటా సూర్యనారాయణ గారు వచ్చారు, ఆయన గౌరవ అధ్యక్షుడిగా ఉండాలి, కానీ ఇతనే చలామణి అవుతున్నాడు. అలాగనే పిఎన్ఆర్ రాము గారు ఉన్నారు, ఆయన గౌరవ అధ్యక్షుడిగా ఉండాలి. అలాగని చేస్తుంటే మేము అదే బాటలో ఇంకా 2 సంవత్సరాలను ఇప్పుడున్న కమిటీని కూడా ఉంచి తర్వాత దాంట్లోకి ఎంటర్ అయి ఉండేవాళ్ళము. అలా కాకుండా వారి ఇష్ట ప్రకారము ఏది నామ్స్ పాటించరు, మాటలు వేరు చేతలు వేరు. ఆ సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు ముక్కాల ద్వారకానాథ్ గురించి. అందువల్ల మేము అడిగిన ప్రకారము ఈ ఆయన చెప్పిన 18వ తారీఖు లోపల ఈ మీటింగ్ పెట్టి అలా ఇస్తాము ఇలా ఇస్తామంటే కుదరదు. మీరు 10 మందిని పిలుచుకొని, ఇందాక షణ్ముఖం గారు చెప్పారు, మన గురుబ్రహ్మం గారు చెప్పారు, 10 మందిని పిలుచుకొని వచ్చి టెంపుల్లోనే కూర్చొని లెక్కలు హ్యాండ్ ఓవర్ చేసి ఒక ప్రెస్ మీట్లో వారు మేము మాకు హ్యాండ్ ఓవర్ అయినట్టు మేము చెప్తాము, వారు కూడా హ్యాండ్ ఓవర్ చేసినట్టు వారు తెలియపరిస్తే అందరికీ బాగుంటుంది. అదేవిధంగా జరుగుద్దని మేము ఆశిస్తున్నాము. అది మీ పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అభినందన సభకు వచ్చి ఆశీర్వదించి పోవాల్సిందిగా.